ఎమ్మిగనూరు పట్టణ సీఐ సుదర్శన్ రెడ్డి అక్రమ బదిలీని ఆపాలి అంటూ డిమాండ్ చేశారు ప్రజా సంఘాల నాయకులు.
పోరాడతాం పట్టణ సీఐ బదిలీని ఆపేంత వరకు, పోరాడతాం పట్టణ సీఐ బదిలీని ఆపేంత వరకు.
ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో సీఐ సుదర్శన్ రెడ్డి బదిలీకి వ్యతిరేకంగా విద్యార్థినులతో ర్యాలీ నిర్వహించారు. నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఏపీసీఐఎల్ గణేష్, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకులు ప్రసన్నకుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు Rangaswamy, H R C right to information trust division అధ్యక్షులు అజిత్ కుమార్ ఆధ్వర్యంలో సిఐ బదిలీని ఆపాలని ఆందోళన చేపట్టారు. ముఖ్యంగా పట్టణ సిఐ సుదర్శన్ రెడ్డి ఎమ్మిగనూరుకు వచ్చి మూడు నెలలు అయ్యి పట్టణంలో శాంతి భద్రతలు మెరుగుపరిచారు. అలాగే గంజాయి, గుట్కా, జూదం, అసాంఘిక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపి అణచివేశారని ఆయన తెలిపారు. ఇటువంటి సిఐని మనం ఎప్పుడూ చూడలేదని నాయకులు పేర్కొన్నారు. కాబట్టి శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్న ఇటువంటి సిఐను ప్రభుత్వం అక్రమంగా బదిలీ చేయటం సిగ్గుచేటన్నారు. కాబట్టి తక్షణమే సిఐ సుదర్శన్ రెడ్డి బదిలీను ఆపాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సమతా సైనిక్ దళ్ రాష్ట్ర కార్యదర్శి రంగయ్య చౌదరి, ఏఐటియుసి నాయకులు తిమ్మగురుడు, వాల్మీకి నాయకులు యాపిలయ్య, ఎస్ఎఫ్ఐ పట్టణ కార్యదర్శి విజయ్, మాల మహానాడు నాయకులు నర్సన్న, హుసేని, సిపిఎంఎల్ యోసేపు, మల్లెల గ్రూప్ సభ్యులు హనుమంతు, ఎర్రకోట అరుణ్, పరియ రాజేష్, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు సత్యన్న, బాలరాజు, బాబు, విద్యార్థి సంఘ నాయకులు ఖాజా, కృష్ణ, హుసేని, లక్ష్మణ, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.